పోలి స్వర్గం దీపారాధన కథ వృత్తాంతం. స్త్రీలు కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోము పోలి స్వర్గం దీపారాధన. పూర్వకాలం నుంచి కార్తీక మాసంలో స్త్రీలందరినీ ప్రభావితం చేసే నోముల్లో పోలి స్వర్గం నోము ఒకటి. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపాలను వెలిగించలేని వారు ఈ పోలి స్వర్గం నాడు అనగా మాఘశుద్ధ పాడ్యమి నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసమంతా తెల్లవారుజామున నదీ స్నానమాచరించిన ఫలితం, దీపాలు వెలిగించిన ఫలితాలు కలుగుతాయి. పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మరునాడు వచ్చే పాడ్యమి పోలి పాడ్యమి రోజున వెలిగించుకోవాలి. స్త్రీలందరూ ఈ రోజున కలిసికట్టుగా నదీ స్నానం చేసి నది ఒడ్డునే దీపాలను వెలిగించి నోమును ఆచరించి బ్రాహ్మణోత్తములకు స్వయం పాకాలు, దీపదానాలు ఇచ్చి ఆశీర్వాదాలు పొందుతారు. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసున్నప్పుడు మార్గం దానంతటదే కనిపిస్తుందని చెప్పటం ఈ కథలోని ఆంతర్యం. పోలమ్మ అనే భక్తురాలుండేది. తన భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమెను పుష్పక విమానంపై స్వర్గానికి తీసుకెళ్లే వృత్తాంతమే ఈ పోలి స్వర్గం నోము కథ. పూర్వం ఒక మారుమూల గ్రామంలో ఒక రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళుండేవాళ్ళు. ఆ ఐదుగురిలో చివరిది చిన్న కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుంచి పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పూలు కోయడం, పూజలు చేయటంతోటే ఆమెకి కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళయ్యాక ఆమె ఆనందానికి గండిపడింది. పూలు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి వీలు కాకుండా అయిపోయింది. కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో ఆమె అత్త ఆమెను చూసి నొచ్చుకునేది. తానే మహాభక్తురాలనే గర్వం ఎక్కువ ఆమెకు. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టునే ఉంచి మిగతా కోడళ్లను తీసుకొని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలీకి ఇంటి పనులన్నీ అప్పచెప్పి ఆమెకి ఏ పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నదీ స్నానానికి వెళ్ళింది.
పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి ఒత్తిని చేసింది. చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానాన్ని పంపింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందికి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకు వేలాడసాగారు. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి వారిని కిందకి పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతి నిత్యం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలి కథ చెప్పుకొని అక్షింతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానం నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణునికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇదే పోలి స్వర్గం దీపారాధన కథ యొక్క వృత్తాంతం. స్వస్తి.